ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు మనకు ఎల్లప్పుడూ ఉండాలంటే మనం ఎప్పుడు కూడా కొన్ని వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. మరి అలాంటి వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థం అవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మనం ఎప్పుడు కూడా కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వకూడదు. ఈ 5 వస్తువులు దానం చేస్తే మన ఇంట్లో ఉండేటటువంటి ధనం అసలు నిలబడదని పండితులు చెబుతున్నారు. మీ ఇంటికి వచ్చిన బంధువులకు ఈ వస్తువులు ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. కొబ్బరి నూనెను మనం ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. మీ ఇంటికి వచ్చిన బంధువులకు కూడా కొబ్బరి నూనెను మీరు ఇవ్వకూడదు. ఎవరికి కొబ్బరి నూనె ఇంటికి తీసుకెళ్లడానికి ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో సభ్యులకు ఎవరికైనా సరే మనం ఇవ్వొచ్చు, కానీ బయట వాళ్ళు ఎవరికి కూడా కొబ్బరి నూనెను తీసుకెళ్లనివ్వకూడదు. అలాగే చీపురును ఇతరులకు దానం చేయడం అనేది మనం ఎప్పుడు చేయకూడదు. అలా ఇస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. డబ్బు ఊరికే ఖర్చయిపోతుంటుంది. మన ఇంట్లోకి డబ్బు వచ్చినా కూడా అసలు నిలబడదు. అలాగే కత్తులు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా మనం ఎవరికి దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల వారిని దురదృష్టం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఏది చేసినప్పటికీ కూడా మనకి కలిసి రావడం అనేది ఉండదు. అంతేకాదు దంపతుల మధ్య కలహాలు కూడా పెరుగుతాయి. కాబట్టి అసలు మంచి జరిగే సూచనలు ఉండవు. కాబట్టి వాటిని మనం ఎవరికి ఇవ్వకూడదు. అలాగే పగిలిపోయిన వస్తువులు, చిరిగిన దుస్తులను ఎవరికి దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల అదృష్టం అనేది కలిసి రాదు. మనం ఏం చేసినా కూడా మనకు చెడ్డ జరుగుతుంది. అలాంటి వస్తువులు మన ఇంట్లో ఉంచుకోవడం కూడా మంచిది కాదు. ఏవైనా పగిలిన వస్తువులు, చిరిగిన దుస్తులు మనం వెంటనే వాటిని ఇంట్లోంచి పారవేయాలి. అలాగే పాడైపోయిన ఆహార పదార్థాలను అస్సలు దానం చేయకూడదు. అలా చేయడం వల్ల వారు కోర్టు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరైతే పాడైపోయిన ఆహారాన్ని దానంగా ఇస్తారు వారు కోర్టు కేసుల్లో ఇరుక్కుని వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇంట్లో ఉన్న డబ్బు అంతా కూడా పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు సంపాదించిన డబ్బు దగ్గరికి వచ్చినా కూడా అసలు నిలబడదు. ధనవంతులు కావాలనే ఆశ ఎవరికి ఉండదు చెప్పండి. కొందరు రాత్రి పగలు కష్టపడినా కూడా ఏమి సంపాదించలేరు. కొందరు మాత్రం అహర్నిశలు కష్టపడి ధనవంతులు అవుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికి కలిసొస్తుందని నమ్మకం లేక కొందరు కేవలం అదృష్టం పైనే ఆధారపడుతుంటారు. మరి కొందరేమో ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల తమకి దశ తిరిగిపోతుంది, ధనవంతులు అయిపోతామని భావిస్తూ ఉంటారు. దక్షిణావృత శంఖం లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది. శంఖం సముద్రంలో దొరుకుతుంది కాబట్టి లక్ష్మీదేవికి శంఖం అంటే ఎంతో ఇష్టం. సముద్రతనయ అయిన లక్ష్మీదేవికి సింహం అంటే ప్రత్యేక ప్రీతి. దక్షిణావృత శంఖం దొరకడం కష్టమైనప్పటికీ అది దొరికితే పూజా మందిరంలో ఉంచి పూజించడం మంచిది. పగిలిన చెడిపోయిన శంఖాలు పూజకు పనికిరావు. శంఖం ఉన్న ఇంట్లో అష్టైశ్వర్యాలు నెలకొంటాయి. ఇచ్చిన మాటను నిలబెట్టుకునేవారు, ధర్మానికి కట్టుబడి నడుచుకునేవారు, సత్యాన్ని పలికేవారు, నీతి నియమాలను అనుసరించే వారిని లక్ష్మీదేవి ఎన్నడూ విడిచిపెట్టదు. పక్షపాతం లేని చోట ధనలక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క కరుణాకటాక్షాలు లభిస్తాయి. సాలీడు పురుగు పెంచిన గూడెను చాలా మంది మంచిది అని భావిస్తుంటారు. కానీ ఇది జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే ఆర్థిక సమస్యలను సూచిస్తూ ఉంటుంది. అంటే మనకి రాబోయే కాలంలో మనకు తెలియకుండానే ఆర్థిక సమస్యలలో మనం ఇరుక్కుపోతున్నాం అనే దానికి సూచన. ఈ సాలీడు గూడును వెంటనే తొలగించి మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పగిలిపోయిన అద్దం వాస్తు ప్రకారమే కాదు మనకి నెగటివ్ ఎనర్జీని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కాబట్టి పగిలిపోయిన అద్దాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉంచుకోకండి. ఇవి దారిద్రయాన్ని ఆహ్వానించటమే కాదు మనకి నెగటివ్ ఎనర్జీని ఉత్పత్తి చేస్తాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో పగిలిపోయిన అద్దాలను ఇంట్లో ఉంచకండి. పగిలిపోయిన గడియారాలు, పగిలిపోయిన గాజు వస్తువులు ఇలాంటివి ఏవైనా సరే మీ ఇంట్లో ఉంచకండి. చాలామందికి ఇంటి పైకప్పును డంపింగ్ యార్డ్ల మార్చేస్తూ ఉంటారు. అంటే ఇంటి పైకప్పు పైన మనం వాటిని వస్తువులు, పాడైపోయిన వస్తువులు, పాత వస్తువులు అవన్నీ పేరుస్తూ ఉంటారు. టెర్రస్ ని అలా మార్చడం వల్ల దురదృష్టం ఎదురవుతుంది. పేదరికం మనల్ని పట్టిపీడిస్తుంది. వెంటనే దాన్ని శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇంట్లో పావురం కూడా ఉండడం వల్ల ఇంట్లో ధనం తగ్గిపోయి ఆర్థిక సమస్యను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ మీ ఇంట్లో మీకు తెలియకుండా పావురం కూడా పెట్టుకుని ఉంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా వెంటనే తొలగించండి. లేదంటే మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో పడిపోతారు. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అంటే మీరు ఏం చేయాలో అలాగే ఎటువంటి వస్తువులను దానం ఇవ్వకూడదు మనం తెలుసుకున్నాం. ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు తప్పక లభిస్తుంది. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. మీ జీవితంలో దానం ఐశ్వర్యం. అందుకే పై నియమాలను జాగ్రత్తగా పాటించి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసించేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో సంపన్నులుగా జీవించగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఆమె ప్రీతిపాత్రమైన వస్తువులను ఇంట్లో ఉంచుకోవాలి. ఆమెకు ఇష్టం లేని వస్తువులను తొలగించాలి. అలాగే ఆమె ప్రసన్న కోసం నిత్యం పూజలు చేయాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది.
మీ కుటుంబానికి మంగళకరమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ నియమాలను తప్పకుండా పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇక్కడ చెప్పిన విషయాలని మన పూర్వీకులు పెద్దలు వారి అనుభవంతో తెలుసుకున్న విషయాలు, వాటిని మనం కూడా పాటిస్తే మన జీవితాలు సుఖంగా సాగుతాయి. లక్ష్మీదేవి కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మన ఇళ్లల్లో ఐశ్వర్యం వెళ్ళి విరుస్తుంది. అందుకే ఈ నియమాలను జాగ్రత్తగా పాటించి మంచి జీవితాన్ని గడపాలి. ఇది మన జీవితానికి భవిష్యత్తుకు మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశివాయని కామెంట్ చేయండి.